మీరు ఎన్నిసార్లు రేపు మొదలు పెడతాను అని అనుకున్నారో గుర్తుందా? లేకుంటే ఉదయం నిద్రలేచాక అబ్బా, నాకు ఏం చెయ్యాలనిపించడం లేదు అని ఎన్నిసార్లు అనిపించింది మీకు? ఇది మీ ఒక్కరి సమస్య కాదు, అందరికీ చాలాసార్లు జరిగే విషయమే. మోటివేషన్ లేకపోవడం అనేది మనుషులందరిలో సహజంగా వచ్చే అనుభూతి. మనం ఏదైనా కొత్తగా ప్రారంభించాలి అనుకున్నప్పుడు కొన్నిసార్లు మనలో ఆ ఉత్సాహం, ఆ ఎనర్జీ కనిపించదు. ఉదాహరణకి ఉదయం లేవాలంటేనే కష్టంగా అనిపిస్తుంది. జిమ్కి వెళ్ళాలంటే బద్ధకంగా ఉంటుంది. చదవాలంటే మనసు పెట్టలేము. అసలు ఇది ఎందుకు జరుగుతుంది? మన లక్ష్యాలు స్పష్టంగా లేకపోవడం వల్ల, మనం చేసే పనిలో ఆసక్తి లేకపోవడం వల్ల, లేదా మనం సాధించగలమా అనే అనుమానం, ఇవన్నీ మనలో మోటివేషన్ తగ్గించే కారణాలు. అయితే మోటివేషన్ కోసం ఎదురు చూడ్డం కన్నా చిన్న చిన్న అడుగులు వేయడం మంచిది. ఉదాహరణకు ఐదు నిమిషాలు పని చేయాలి అని నిర్ణయించుకోండి. ఆ ఐదు నిమిషాలు పూర్తయ్యాక మీరు ఇంకొంత సమయం పని చేయాలి అనిపిస్తుంది. అలానే మీ లక్ష్యాన్ని చిన్న చిన్న భాగాలుగా విభజించండి. ప్రతిరోజు ఒక చిన్న విజయాన్ని సాధించండి. ఇవే మీలో కొత్త ప్రేరణను నింపుతాయి. ప్రేరణ అనేది బయట నుంచి వచ్చే విషయం కాదు, అది మనలో మనం సృష్టించుకోవాలి. చిన్న చిన్న విజయాలు సాధించిన ఆనందం మనలో కొత్త ఉత్సాహాన్ని నింపుతాయి. ఇకపై ప్రేరణ కోసం ఎదురు చూడకండి, చిన్న అడుగు వేయండి. మీరు ఆశించిన మార్పు మీలోనే మొదలవుతుంది.